హాయ్, హలో, నమస్తే, welcome to Manjula Reddy world. Vinayaka Chavithi కదా, మంచిగా బయట ముగ్గులు వేసుకొని తోరణాలు కట్టుకొని దేవుణ్ణి ఇట్లా అలంకరించుకున్నాము. నేను ముందు రోజు సాయంత్రం అలంకరించుకున్న. గుడికి వెళ్ళి మా ఫ్రెండ్ అరుణ తయారు చేసింది అన్నట్టు అది విగ్రహాన్ని తెచ్చుకున్నది. ఆయనది 1st వినాయక చవితి మంచిగా చేసుకుంటున్నాడు.
దిశే సకులే సమస్త దేవత బ్రాహ్మణ హరిహర గురుచరణ దైవ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రస్తుత సంవత్సరం పేరు చెప్పుకోండి.
ఇట్లా పెట్టేసి పూజ దా మంచిగా వింటున్నాడు చూడు వాడు.
మాధవాయ స్వాహ అని 3 సార్లు నీళ్లు తాగాలి. ఆ తర్వాత ఉత్తరలతో నీళ్లు తీసుకుని మీ కుడి చేతిని కడుక్కోండి. ఆ తర్వాత నమస్కారం చేసుకోండి. ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః నమః, ఓం ప్రజ్ఞ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః.
స్టార్ట్ అయింది ఇప్పుడు.
నమస్కారం చేసుకోండి. దీపారాధన, నువ్వులతో దీపారాధన చెయ్యండి.
ఇప్పుడే దీపారాధన చేసినాం.
దీప అలంకరించి పుష్పాక్షతలు ఉంచాలి. నమస్కారం చేసుకోండి. యస్శివో నామత్రయో సంస్కరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే.
చెయ్యి పైకి ఉన్న స్టైల్ స్టైలు.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే Trimbake Devi Narayani నమోస్తుతే.
మా బుడ్డోని book Bhagavad Gita and all books, laptops, everything. Raju వచ్చిండు.
అతస్య సకుటుంబస్య సబాంధవస్య మమ దానం సమర్పయామి అని దేవుని పాదాల వద్ద పుష్పాలు ఉంచాలి.
రాజు తాత మనవాడు ఇద్దరు కూర్చొని
ఆవాహనం సురరాజచటేశ్వర అనాథనాథ సర్వజ్ఞ నమః ఆవాహయామి అని స్వామి వద్ద పుష్పాలు ఉంచాలి.
ఇందో.
ఆసనం మౌక్తికై పుష్య రాజస్య
పుష్పం అంటుంచే
జల్దీ చేయి,
అప్పుడు పెట్టేసిన.
నారాయణ మధ్వాజేన సమన్వితం మధుపర్కం గృహాణేదం గజవ్రక్తం నమోస్తుతే.
నాకు 4 మినిట్స్.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. మధుపర్కం సమర్పయామి. మధుపర్కానంతరం ఆచమనీయం సమర్పయామి అని స్వామి నోటి వద్ద తేనె నీళ్లు వదలాలి. స్నానం, స్వామిపై కొద్దిగా నీరు చల్లండి. గంగాది సర్వతీర్థేభ్యో ఆపృతై రమతై జలై స్నానం కరుష్య భగవాన్ ఉమాపుత్ర నమోస్తుతే.
అన్నీ ఉన్నాయి.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. స్నానం కరిష్యే. తదంగత్వేన అదౌ పంచామృత స్నానం కరిష్యే. స్వామిపై ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి కొద్ది కొద్దిగా స్వామిపై చల్లండి.
వేసేసాడు.
స్నానం పంచామృతై దేవా తెలుపు సిద్ధి గణనాయనకి వాసిగల దేవత వంద్యనకును అసల విద్యలకు ఆది గురువైనట్టి భూసురోత్తమ లోకపూజ్యునకును జయమంగళం నిత్య శుభమంగళం. స్వామికి 3 సార్లు హారతి తిప్పండి. నేరేడు మారేడు నెలవంక మామిడి దూర్వార చెంగల్వ ఉత్తరేణు వేరువేరుగా తెచ్చి వేడుకతో పూజింతు పర్వమున దేవ గణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం. పానకము వడపప్పు పనస మామిడి పండ్లు దానిమ్మ ఖర్జూర ద్రాక్ష పండ్లు తేనెతో మాగిన తియ్య మామిడి పండు మాకు బుద్ధినిచ్చు గణపతి నిపుడు.
వానికి ఇట్లా కొడుకు కోడలు మన్మడుతో చేసుకుంటుంటే చాలా మంచిగా అనిపిస్తుంది కదా. ఇక వీనికి ఫస్ట్ వినాయక చవితి కాబట్టి వాడిని స్నానం చేపించి అది కూడా తలకు పూసుకొని తీసుకొని వచ్చింది. ఇక కొబ్బరికాయ కొట్టి దాంతో చేపిస్తున్నా కోడలతోటి. ఇక బుడ్డోని ఎత్తుకొని చూపిస్తున్నా. ప్రదక్షిణాలు చేయమంటున్నాడు, ఆత్మ ప్రదక్షిణాలు కాబట్టి నేను వాడిని తోటి చేపిస్తున్నా. నేను వాడిని ఎత్తుకొని ఇక మా బుజ్జి కూడా కొబ్బరికాయ కొట్టి ఇక అది కూడా ప్రదక్షిణం చేసేస్తుంది. ప్రదక్షిణం చేసి ఇట్లా సాష్టాంగ నమస్కారాలు చేసుకున్నాను.
వేలాడుతూ కనపడ్డ శమంతకమణిని చూశాడు.
ఇక తర్వాత తీర్థం ఇస్తున్న దానికి తీర్థము ప్రసాదము.
దాన్ని తీసుకోవటానికి వెళ్ళగా జాంబవంతుడు వచ్చి శ్రీకృష్ణుడితో కలయబడ్డాడు.
పూజ అయిపోయింది. ఒక గంట సేపు అయినట్టుంది పూజ, మంచిగా చేయించిండు అయ్యగారు ఆన్లైన్లో.
అహోరాత్రులు తన కుమార్తెయగు సత్యభామను శ్రీకృష్ణుడికిచ్చి వివాహం చేస్తాడు. ఇదంతా చతుర్దశి నాడు క్షీరభాండంలో చంద్రుణ్ణి చూచిన ఫలమని తన వారందరకు చెప్తాడు శ్రీకృష్ణుడు. సకల జనులు ఈ వినాయక
ఇక రమణ కూడా స్నానం చేసి వచ్చిండు, మొక్కుకుంటున్నాడు. అయితే మీరు కూడా ఏ విధంగా చేసుకున్నారు ఈసారి వినాయక చవితి చెప్పండి. అండ్ మీరు ఈ వీడియో ఏ ప్రదేశం నుంచి ఏ టైంలో చూస్తున్నారో కూడా చెప్పండి. అండ్ మీరు ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, if you like this video please like and comment. మీరు ఏ విధంగా చేసుకుంటారు అండ్ వీడియో నచ్చిందా లేదా కూడా కామెంట్ రూపంగా చెప్పండి. ఇక తర్వాత రమణ కూడా తీర్థప్రసాదాలు ఇచ్చి తను మొక్కుకున్నాక తీర్థప్రసాదాలు ఇచ్చిన.
తీసుకో.
ఇక తర్వాత అక్షంతలు ఇచ్చి చేతిలో పెట్టి తర్వాత కాళ్ళకు మొక్కిన, ఎందుకంటే మా ఆశీర్వాదం తీసుకోవాలి కదా అని చెప్పేసి మొక్కిన. And yeah, this is it for now. Thank you for watching.